మానవుడు తన జీవన పయనంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు మొదలగు కాల పరీక్షలను ఎదుర్కోవాలంటే ఆధ్యాత్మిక, తాత్విక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని పీఠాధిపతి డాక్టర్ ఉమా ఆలీషా అన్నారు. పీఠం 96వ వార్షిక జ్ఞాన మహాసభల ముగింపు సందర్భంగా ఆదివారం పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందుగల పీఠం ప్రధాన ఆశ్రమం వద్ద జరిగిన సభలో ఆలీషా సభ్యులకు అనుగ్రహ భాషణ చేశారు. కాలానికి అతీతంగా ప్రయాణించే జీవి ఏది ఈ సృష్టిలో లేదని వెల్లడించారు. జీవన తత్వంలో ఆధ్యాత్మిక, తాత్విక జ్ఞాన మార్గాన్ని ఆచరిస్తూ ప్రయాణం సాగిస్తే సుఖ దుఃఖాలను ఒకే రీతిలో చూడగలిగే స్థితి ఏర్పడి ఈశ్వరతత్వం అనే స్థితిని పొంది తరింపజేసుకునే అవకాశం ఏర్పడుతుందని పేర్కొన్నారు. సామాన్యుని మొదలుకొని తత్వవేత్తల వరకు కాలం అందరినీ పరీక్ష పెడుతుందని తెలిపారు. అనంతరం పీఠం నిర్వహిస్తున్న ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన కుట్టు మిషన్లు, పక్షుల ఆహారం కొరకు తయారు చేసిన ధాన్యపు కుచ్చులు మరియు భవిత ప్రత్యేక అవసరాల పాఠశాల విద్యార్థులకు ఎన్ఆర్ఐ సభ్యులు పేరూరి ఉమా అరవింద్, విజయరామ సుబ్బారావు సనా ఏర్పాటు చేసిన ప్రింటర్ను పీఠాధిపతి ముఖ్య అతిథి సమక్షంలో సభలో అందజేశారు.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క 96వ వార్షిక మహాసభలు 3 రోజులు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా మానవ సమాజానికి ఆధ్యాత్మిక తత్వము అనేది ఒక నేత్రమైతే, సామాజిక సేవా తత్వము అనేటువంటిది రెండో నేత్రము. ఈ రెండు నేత్రాలతో చూడగలిగినట్లయితే సమాజంలో ఒక మహోన్నతమైనటువంటి ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వాలుగా మనం పరిణామం చెందే అవకాశం మనందరికీ ఏర్పడుతుంది. మనందరం శాంతిని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మనందరం కోరుకుంటున్నాం. అన్ని మతాల్లో కూడా మానవత్వమే మతము అని చెప్పబడింది. కాబట్టి ఆ మానవత్వంలో మనందరం కూడా భాగస్వాములై ఆ మానవత్వపు విలువలతో కూడినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని మనం అలవర్చుకున్నట్లయితే సమాజంలో సుఖశాంతులు, సంతోషం, ఆరోగ్యం, ఆనందం మన అందరూ కోరుకున్నటువంటిది, మన అన్ని మతాల వారు కోరుకున్నటువంటిది మనందరికీ లభ్యం కాబడింది. ఆ విధంగా మనం ఆధ్యాత్మిక జ్ఞానతత్వం ద్వారా మత సామరస్యము, సర్వ మానవ సౌభ్రాతత్వంతో మనుగడ సాగిస్తూ సమాజంలో శాంతితో కూడినటువంటి పుష్పాలు మనందరూ వికసింప చేసుకుంటూ సామాజిక సేవా స్ఫూర్తిలో భాగంగా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే అది మన ఆయుష్ ఉన్నంత వరకు ఎన్నో మొక్కలుగా ఏర్పడి అది వాతావరణ కాలుష్యాన్ని నివారింపజేసుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ భూ వాతావరణం వేడెక్కకుండా, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడకుండా మనం ఎన్నో సమస్యలు మనం పరిష్కరించుకుని మన భూగ్రహాన్ని సురక్షితంగా మనము, మనతో పాటు మన జీవరాశి కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనందరం గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి మేధాశక్తిని మనం తాత్విక ఆలోచనతో సద్వినియోగపరచుకుంటే విశ్వశాంతి ఏర్పడుతుంది. సమాజంలో పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు చొప్పున మనం ఈ సదస్సుకు వచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరూ ఆ బాధ్యతను, ఆజ్ఞను, సద్గురు యొక్క ఆజ్ఞను ఆచరించగలిగినట్లయితే సద్గురుకి ఇచ్చినటువంటి గొప్ప గురు దక్షిణ, సమాజానికి ఇచ్చినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి మన బాధ్యత మనం నిర్వర్తించగలిగినట్టు అవుతుంది. కాబట్టి మానవ సేవ మాధవ సేవ అనేటువంటి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని, సామాజిక సేవాతత్వాన్ని అలవర్చుకొని ప్రతి ఒక్కరు కూడా భగవత్ కృపకు పాత్రలు కాబట్టి విశ్వశాంతి, సామాజిక శాంతి, మానవ సామాజిక అభివృద్ధిని మనం కోరుకుంటూ టెక్నాలజీ పరంగా మనం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆయా అంశాలను, ఆశయాలను మనం జీవన తత్వాన్ని అన్వయించుకుని సుఖశాంతులు ప్రతి ఒక్కరూ పొంది తరిస్తూ ప్రతి మతం కూడా మానవత్వాన్ని సూచిస్తున్నందున ఆ మానవత్వపు విలువలు ప్రతి మతంలో ఉండేటువంటి విషయాలను గ్రహిస్తూ పరమత స్థానంతో విశ్వశాంతికి మనందరం తోడ్పడి మనం మానవులు మానవులుగా మనుగడ సాగిస్తున్న భగవద్గీతకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.